వృశ్చిక రాశి ఆగస్టు నెల మీ జన్మ నక్షత్రం విశాఖ నక్షత్రం 4వ పాదం లేదా జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు లేదా అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో ఒకటైతే మీది వృశ్చిక రాశి అవుతుంది. ఈ రాశి వారికి ఆగస్టు ఎలా ఉంటుందో, ఎలాంటి లాభ నష్టాలు చేకూరుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ ఆగస్టు నెల ఆఫీసులో మేనేజ్మెంట్కు ప్రాధాన్యత ఉంటుంది. సంతోషం, సౌకర్యాలు పెరుగుతాయి. విధేయతను కాపాడుకుంటారు. టెంప్ట్ అవ్వకండి. సహనంతో ముందుకు సాగుతారు. మద్దతు పొందుతారు. సర్వీస్ సెక్టార్ పనులపై దృష్టి సారించనున్నారు. సానుకూల పరిస్థితులను సద్వినియోగం చేసుకుంటారు. వృత్తి వ్యాపారాలు లాభాల పరంగా బాగానే ముందుకు వెళ్తాయి. ఉద్యోగంలో పని భారం పెరిగి కొద్దిగా ఒత్తిడికి గురవుతారు. అధికారులు వేధింపులకు పాల్పడే అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి యథాతథంగా కొనసాగుతుంది. తనకు మాలిన ధర్మంగా ఇతరులకు సహాయం చేస్తారు. ఆరోగ్యం అనుకూలిస్తుంది. నిరుద్యోగులకు సమయం అనుకూలంగా ఉంది. నిర్ణయాలు తీసుకునే ముందు కుటుంబ సభ్యులను సంప్రదించండి. ఎవరికీ హామీలు ఉండవద్దు. ఈ నెలలో ఆదాయం బాగుంటుంది. కానీ వైవాహిక జీవనంలో కొద్దిపాటి అశాంతి. ప్రథమ వారంలో బంధువర్గంతో కలయికలు. సంతానం వలన ఆనందం, లాభం. ద్వితీయ వారంలో మానసిక చికాకులు, విచారం, ధనాదాయం అధికం. చట్టపరమైన సమస్యలు. తృతీయ వారంలో పనుల్లో ఆటంకాలు. ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అవసరం. తొందరపాటు నిర్ణయాల వలన సమస్యలు. దేవాలయ దర్శనం మంచిది. ఉద్యోగపరంగా చూస్తే మీ ఉద్యోగంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురుకావచ్చు. మీరు ఎంత అంకిత భావంతో పనిచేస్తే అంత మంచి ఫలితాలు వస్తాయి. ఉద్యోగులు ఆఫీసులో జరిగే పాలిటిక్స్కు దూరంగా ఉండాలి. కొంతవరకు మీ పరిస్థితి బాగానే ఉంటుంది. తర్వాతే మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఉద్యోగాలను మార్చాలని ఆలోచిస్తున్నట్లయితే మీరు మీ నిర్ణయాన్ని పునఃసమీక్షించాల్సి ఉంటుంది. కొందరు ఉద్యోగులు ఆశించిన ఇంక్రిమెంట్ రాకపోవడంతో నిరాశ చెందవచ్చు. అయితే మీరు కష్టపడి పనిచేస్తే భవిష్యత్తులో మీకు అనుకూలమైన ఫలితాలు వస్తాయి. మరోవైపు వ్యాపారులు కొత్త ఏడాదిలో ప్రతి నిర్ణయాన్ని జాగ్రత్తగా తీసుకోవాలి. ఉద్యోగంలో పని భారం పెరుగుతుంది. ఇంట బయట ఒత్తిడి ఉంటుంది. ముఖ్యమైన పనులను తరచూ వాయిదా వేయవలసి వస్తుంది. ఇక వ్యాపార పరంగా చూస్తే ఈ నెల మీ సంస్థకు విజయవంతమవుతుంది. కానీ మూడవ వారాంతం సవాలుగా ఉంటుంది. ఎందుకంటే మీరు ఎక్కువ అవకాశాలను చేపట్టవలసి ఉంటుంది. నెల ప్రారంభమైనందున మీరు ఇప్పుడు ఆర్థికంగా మంచి నిర్ణయాలు తీసుకోవచ్చు. వ్యాపారపరంగా సానుకూలంగా ఉంటుంది. కానీ ప్రారంభంలో మాత్రం కొన్ని సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తుంది. వీటిని మీరు మీ నైపుణ్యాలతో ఎదుర్కోవాలి. మరోవైపు కార్యాలయంలో పనిచేసే వారికి ఉన్నతాధికారులు, సహోద్యోగుల నుంచి ప్రశంసలు దక్కుతాయి. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీరు కష్టపడి పనిచేయడానికి మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది. అయితే ఏవైనా కొత్త ఒప్పందాలపై సంతకాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీకు అనుకూలంగా లేని రహస్య నిబంధనలు ఉండవచ్చు. విద్యాపరంగా చూస్తే ప్రత్యేకించి ప్రారంభంలో మీకు విద్య పట్ల ఏకాగ్రత లోపించవచ్చు. ఈ సమయంలో విద్యపై ఫోకస్ పెట్టడం కష్టమవుతుంది. ఆ తర్వాత పరిస్థితులు మెరుగుపడవచ్చు. అంతేకాదు, మీరు కష్టపడి వాటిని ఎదుర్కొని లక్ష్యాలను సాధిస్తారు. ఉపాధ్యాయులు, కుటుంబ సభ్యుల నుంచి సలహాలు, మార్గదర్శకత్వం, మద్దతు లభించడం వల్ల మీరు మంచి ప్రయోజనం పొందవచ్చు.
ఇక కుటుంబ పరంగా చూస్తే కుటుంబంలోని తల్లితో విభేదాలు ఉండవచ్చు. మీరు మీ తల్లితో సంభాషణ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. మీకు మిగిలిన కుటుంబ సభ్యులతో కూడా గొడవలు రావచ్చు. మీ కుటుంబ సభ్యులతో గడిపేందుకు సరైన సమయం ఇవ్వాలి. వారు మీ మానసిక స్థితిని చక్కదిద్దేందుకు సహాయపడతారు. బంధువర్గంలో కొందరి నుంచి అపనిందలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సహనంతో, సామరస్యంతో వ్యవహరించి వ్యక్తిగత సమస్యలను పరిష్కరించుకుంటారు. మీ చుట్టూ అసూయాపరులు చేరుతున్నారనే విషయం గమనించాలి. పిల్లల నుంచి సమస్యలు రాకుండా ముందుగానే జాగ్రత్త పడాలి. మిమ్మల్ని అవసర సమయాల్లో ఆదుకునేవారు ఉంటారు. పెళ్లి ప్రయత్నాల మీద బాగా ఖర్చు చేయాల్సి వస్తుంది. తరచూ ఊహించని ఖర్చులు మీద పడుతుంటాయి. రుణ సమస్యలు చాలా వరకు అదుపులో ఉంటాయి. ఎక్కువగా ఒత్తిడి ఉండకపోవచ్చు. ఇక ఆరోగ్యపరంగా చూస్తే ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. మీకు గుండె సంబంధిత సమస్యలు ఉండవచ్చు. ఆహారం, పానీయాల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మీ రోగనిరోధక శక్తిని పెంచడానికి వ్యాయామం లేదా యోగా, ధ్యానం చేయాలి. ఇలా చేయడం వల్ల మీ ఆరోగ్య పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక ఆర్థిక పరంగా చూస్తే పెద్దగా మార్పులు ఉండకపోవచ్చు. అనవసరమైన ఖర్చులు అరికట్టడానికి మీరు సరైన బడ్జెట్ ప్రణాళికను చేయవచ్చు. అయితే ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. మీరు స్టాక్ మార్కెట్లో తెలివిగా డబ్బులు పెట్టుబడి పెట్టాలి. అప్పుడే మీరు లాభాలను ఆర్జించగలరు. మొత్తానికి ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఆర్థిక సమస్యల పరిష్కారం కోసం ఇతరుల మీద ఆధారపడవలసి వస్తుంది. ఉద్యోగం, ఇల్లు మారడం జరుగుతుంది. సహనంతోనూ, సామరస్యంతోనూ, సంయమనంతోనూ వ్యవహరించాల్సి ఉంటుంది. ఇక వివాహపరంగా చూస్తే మీ రాశిలో ప్రేమలో పడేవారి ప్రారంభంలో చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు మీ ప్రేమ భాగస్వామితో రొమాంటిక్ జర్నీ చేయవచ్చు. మీ ప్రేమ సంబంధాలలో అపార్థాలు తక్కువగా ఉంటాయి. ఈ కారణంగా మీ ప్రేమ జీవితం మెరుగుపడుతుంది. అయితే మీ ప్రేమ భాగస్వామి ప్రవర్తనలో అకస్మాత్తుగా మార్పును చూడవచ్చు. ఈ సమయంలో సహనంతో ముందుకు సాగాలి. మీ వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. వృశ్చిక రాశి వారికి ఈ నెలలో మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఈ కాలం వ్యక్తిగత, వృత్తి జీవితంలో కొన్ని సవాళ్లు, అడ్డంకులను తీసుకురావచ్చు. కెరియర్లో ఈ కాలం వృద్ధి, పురోగతికి కొన్ని అవకాశాలను తెస్తుంది. గ్రహస్థితి వల్ల ఆదాయ వ్యయాల్లో ఒడిదుడుకులు ఎదురవుతాయి. పెట్టుబడి పెట్టేటప్పుడు జాగ్రత్త వహించండి. ఈ సమయంలో కొన్ని ఊహించని ఖర్చులు ఉండవచ్చు. కొంత ఆర్థిక ఒత్తిడికి గురి కావచ్చు. ఇంకా జాగ్రత్తగా ప్రణాళిక, బడ్జెట్తో పరిస్థితిని సమర్థవంతంగా నిర్వహించవచ్చు. ఏదైనా పెద్ద ఆర్థిక నష్టాలను తీసుకోకుండా ఉండడం, భవిష్యత్తు కోసం పొదుపులను నిర్మించడంపై దృష్టి పెట్టడం చాలా ముఖ్యం. వృశ్చిక రాశి వారికి కుటుంబ జీవిత పరంగా మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. కుటుంబంలో చిన్న చిన్న గొడవలు లేదా విభేదాలు ఏర్పడవచ్చు. దీంతో తాత్కాలికంగా ఆటంకాలు ఎదురవుతాయి. కానీ కొంచెం ప్రయత్నం, అవగాహనతో ఈ సమస్యలను పరిష్కరించుకోవచ్చు. కుటుంబంలో వివాహాలు లేదా పిల్లల పుట్టుక వంటి కొన్ని శుభ సంఘటనలు లేదా పరిస్థితులు ఉంటాయి.
కెరియర్ వృద్ధి అవకాశాల పరంగా వృశ్చిక రాశికి ఇది సానుకూల సమయం. మీరు మొదట్లో కొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు, కానీ మీరు వాటిని దృఢ చిత్తంతో, కృషితో అధిగమిస్తారు. మీ ఉన్నతాధికారులు, సహోద్యోగుల నుంచి మీరు గుర్తింపు, ప్రశంసలను పొందుతారు. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. కష్టపడి పనిచేయడానికి మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది. ప్రమోషన్లు, జీతం పెంపుదల లేదా ప్రముఖ సంస్థల నుంచి ఉద్యోగ ఆఫర్లు కూడా ఉంటాయి. అయితే కొత్త ఒప్పందాలు, అవకాశాలపై సంతకం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. వృశ్చిక రాశిలో జన్మించిన వ్యక్తులు విద్యలో మిశ్రమ ఫలితాలను అనుభవించవచ్చు. అయినప్పటికీ కష్టపడి దృఢచిత్తంతో వారు తమ లక్ష్యాలను సాధించగలుగుతారు. కొంతమంది వృశ్చిక రాశి వ్యక్తులు వారి విద్యా విషయాల్లో ఆటంకాలు, జాప్యాలను ఎదుర్కొంటారు. ప్రత్యేకించి వారికి ఏకాగ్రత లోపిస్తుంది. చదువుపై దృష్టి పెట్టడం కష్టం. రెండవ సగంలో పరిస్థితులు మెరుగుపడతాయి. వృశ్చిక రాశి వారు తమ చదువుల పట్ల మరింత ప్రేరణ, ఉత్సాహాన్ని పొందవచ్చు. దీనివల్ల మంచి ఫలితాలు సాధిస్తారు. వృశ్చిక రాశిలో జన్మించిన వ్యక్తులు మిశ్రమ ఆరోగ్య ఫలితాలను అనుభవిస్తారు. మొదట పెద్దగా ఆరోగ్య సమస్యలు లేకుండా సాపేక్షంగా స్థిరంగా ఉన్నప్పటికీ నెల మధ్యలో కొన్ని ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. మీ ఆహారంలో జాగ్రత్తలు తీసుకోవడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, ఎటువంటి అనారోగ్యం రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అవసరమైతే వైద్య సలహా తీసుకోండి. వృశ్చిక రాశి వారికి ప్రేమ, వివాహ జీవితంలో కొన్ని సానుకూల పరిణామాలు రావచ్చు. అపార్థాల కారణంగా సంబంధాలలో కూడా కొన్ని సమస్యలు ఉండవచ్చు. వివాహ అవకాశాల కోసం విషయానికి వస్తే ఒంటరిగా ఉన్నవారు, భాగస్వామి కోసం వెతుకుతున్న వారికి సానుకూల అవకాశాలు ఉంటాయి. ఇప్పటికే వివాహం చేసుకున్న వారికి పని సంబంధిత ఒత్తిడి లేదా కుటుంబ సమస్యల వంటి బాహ్య కారకాల కారణంగా వారి సంబంధంలో కొన్ని సవాళ్లను తీసుకురావచ్చు. ఆదాయం కావలసిన రీతిగా అందడం, శుభకార్యాలు, ధర్మకార్యాలకు చక్కగా వెచ్చించడం, సంఘంలో గౌరవ మర్యాదలు పెంచుకోవడం వంటివి జరుగుతాయి. గతంలో చాలా కాలంగా ఉన్న సమస్యలు ఎటువంటివైనా గట్టిగా ప్రయత్నిస్తే అనుకూలమవుతాయి. భవిష్యత్తులో చేయాలనుకునే పెద్ద ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టడం శుభదాయకం. కొత్త కొత్త ప్రయోగాలు చేయడానికి కాలం అనుకూలం. వ్యాపారులకు అంతా చక్కటి వ్యాపారం జరిగి మంచి ఫలితాలు అందుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగులకు అన్ని కోణాల్లోనూ సానుకూల స్థితి ఉంటుంది. అందరూ బాగా సహకరిస్తారు. ఆశించిన రీతిలో ఫలితాలు ఉండడంలో ధైర్యంగా ముందుకు వెళ్తారు. ఈ నెల చివరిలో గత సమస్యలకు కూడా పరిష్కారం లభించే అవకాశాలు ఉంటాయి. మెరుగైన వైద్య సలహాలు అందుకుంటారు. తేలికపాటి ప్రయత్నాలతోనే స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాల్లో కార్యసిద్ధి ఉంటుంది. నూతన ఉద్యోగ, వ్యాపార ప్రయత్నాలు చేసేవారికి ఊహాతీతంగా కాలం అనుకూలిస్తుంది. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాలలో ఉన్నవారికి విద్యా, ఉద్యోగ విషయాల్లో మంచి ఫలితాలు ఉంటాయి. షేర్ వ్యాపారులకు, ఫైనాన్స్ వ్యాపారులకు లాభాలు అందుతాయి. విద్యార్థులకు శ్రమ చేసిన కొద్దీ మంచి ఫలితాలు అందుతాయి. మంచి గౌరవం వచ్చేలాగా విద్యా వ్యాసంగం సాగుతుంది. రైతులకు అన్ని కోణాల్లోనూ సహాయ సహకారాలు అందుతాయి. తద్వారా మంచి వ్యవసాయ ఫలితాలు ఉంటాయి.
పరిహారాలు: రాహుకేతు శాంతి పూజ చేయండి. గణేష దేవాలయాలను సందర్శించండి. సంకష్ట చతుర్థి వ్రతాన్ని ఆచరించండి. పేద విద్యార్థులకు సహాయం చేయండి. వారికి పుస్తకాలు, పెన్నులు కొనండి. ప్రతినిత్యం సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోవడం వల్ల ఉపశమనం లభిస్తుంది. గురువారాల్లో శ్రీ దక్షిణామూర్తి స్వామివారిని, శ్రీ సద్గురు సాయినాథుణ్ణి, శ్రీ దత్తాత్రేయ స్వామివారిని, శ్రీపాద శ్రీ వల్లభుణ్ణి ఆరాధన చేయాలి. శనగలు, పెసళ్ళు శివాలయంలోని అర్చక స్వాములకు పాదాభివందనం చేసి తమలపాకులు, ఒక్కలు, అరటి పండ్లు, 51 రూపాయల దక్షిణ పెట్టి దానం ఇవ్వాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.